పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతిని సాంకేతికంగా పరిశీలించి ఆకృతులు, ఇతర అంశాలపై దిశానిర్దేశం చేసేందుకు విదేశీ నిపుణులు నేటి సాయంత్రానికి రాజమహేంద్రవరం చేరుకుంటారు. చార్లెస్ రిచర్డ్ డొన్నెల్లీ, డగ్లస్ హించ్ బెర్గర్, బ్రియాన్ పాల్, డి సిస్కోలు విదేశీ నిపుణుల బృందంలో ఉన్నారు. వీరంతా సోమవారం ఉదయం పోలవరం వెళ్లి ప్రాజెక్టు పనులు పరిశీలిస్తారని జలవనరుల శాఖ అధికారులు చెప్పారు. పోలవరం ప్రాజెక్టు అథారిటీ అధికారులు, కేంద్ర జలసంఘం నిపుణులు కూడా పరిశీలనలో పాల్గొంటారు. పరిశీలన అనంతరం మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిపుణుల సూచనల మేరకు నిర్వహించిన పరీక్షల నివేదికలపై సంబంధిత విభాగాల వారితో చర్చిస్తారు. Diaphragm wall methodology, gap one ప్రధాన డ్యాం ఆకృతుల ఖరారుపై చర్చ జరగనుంది. కీలకమైన గ్యాప్ టూ ప్రధాన డ్యాం పనులు నవంబర్ నుంచి ప్రారంభించే తరుణంలో వాటి ఆకృతులపైన చర్చించనున్నారు. ఈ నెల ఎనిమిది వరకు విదేశీ నిపుణుల ప్రాజెక్టు సందర్శన ఉంటుందని, తొమ్మిదిన ఢిల్లీలో ప్రాజెక్టు పనులపై కేంద్ర జలసంఘం అధికారులతో సమీక్షిస్తారని జలవనరుల శాఖ అధికారులు వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రస్తుత మే, జూన్ నెలలతో పాటు ఆ తర్వాత వచ్చే వర్షాకాలం సీజన్ కీలకం కానుంది. వేసవిలో ఈ రెండు నెలలు డయాఫ్రమ్ వాల్ పనులు ఎంత వేగంగా చేయగలరు, వర్షాకాలంలోనూ అంతరాయం కలగకుండా పనులు ఎలా ముందుకు తీసుకెళ్లగలరనే అంశాలపైనే ప్రాజెక్టు లక్ష్య సాధన ఆధారపడి ఉంది.